వచ్చేటప్పటికి వెనిగల్ల ఏరియా అనమాట. ఇవన్నీ ఫ్లాట్స్, ఈ చుట్టుపక్కల ఉండే అన్ని ఫ్లాట్స్ అనమాట. ఇవన్నీ ఫ్లాట్స్ అనమాట. ఇవి ఒక 12,000 నుంచి కూడా అప్రూవల్ ఉంటాయి అనమాట. ఓల్డ్ ఫ్లాట్స్, నాకు తెలిసి ఇది 2000 కంటే ముందర ఉన్న ఫ్లాట్స్, బాగా సేల్ కూడా ఉంటాయి. ఇది ఏంటంటే మనకి ఒక 12,000 ఆ మధ్యలో అయితే ఆ రేట్లో వస్తాయి అనమాట. వెనిగల్ల ఏరియా. ఈ స్ట్రైట్గా ఉన్నది మాత్రం మనకి ఇది ఏమంటారంటే అదే రైల్వే లైన్. కరెక్ట్గా మనకి స్ట్రైట్ కనిపిస్తుంది కదా, ఇది రైలు అనమాట. రైలు అక్కడ ఆగిపోయింది. అయితే రైల్వే లైన్ అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తారు ఇక్కడ ఈ రూట్ అయితే. ఆ హైవేకి కరెక్ట్గా ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ లోపు ఉంటుంది, 2 కిలోమీటర్స్ లోపు. ఇది వెనిగల్ల సంబంధించిన స్కూలు, ఉన్నత పాఠశాల అని ఉంటుంది.
కొత్తగా రైల్వే
ఇక్కడ కొత్తగా రైల్వే స్టేషన్ కూడా వస్తుందన్నమాట. కొప్రవూరు వెనిగళ్ళకి మధ్యలో అనమాట. అమరావతికి సంబంధించిన రైలు, కొత్త రైలు శాంక్షన్ ఒకటి చేశారు కదా, దానికి సంబంధించింది ఇది ఏరియా అనమాట. మంచిగా మీకు ఈరోజు ఇప్పుడు కనుక కొనుక్కుంటే కనుక ఫ్యూచర్లో మంచి రేట్లు వస్తాయి. ఇది వెనిగల్ల ఊరు, ఇది మనం స్ట్రైట్లో చూసేది. ఇది ఉన్నత పాఠశాల. ఇది వచ్చేటప్పటికి రైల్వేకి ఏంటి Guntur Vijayawada వెళ్ళే రైల్వే లైన్ అనమాట. ఈ ఏరియా వచ్చేటప్పటికి మనకు ఫ్లాట్లు అండర్ 12,000లోనే వస్తాయి ఈ ఏరియా మొత్తం. అదే కాకపోతే వుడా అప్రూవల్ ఉంటుంది, కానీ ఓల్డెన్ డేస్లో మనకేంటంటే లోన్స్ అలాంటివి ప్రొడ్యూసింగ్ లేదు ఈ ఏరియాకి. నార్మల్గా కొనుక్కొని పెట్టుకునే వాళ్ళకి మాత్రం మంచిగా ఉంటాయి. 11,000 12, 12, 13 ఏళ్ళు చెప్తున్నారు, కానీ 11,000 వరకు చేయొచ్చు ఈ ఏరియా. చూడండి, కింద నంబర్లు ఇస్తాం, మా నెంబర్స్, దాన్ని బట్టి మాట్లాడి చేయొచ్చు. ఈ స్కూలు ఈ ఏరియాకి సంబంధించిన మనకి తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో తీసి పెడుతున్నాం అనమాట. సరే సార్.